నేను మీ doctor Ramulu Kothapalli. NAMASKRUTHI YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచాల్సిందిగా కోరుతూ, ఈరోజు మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ తెలుగు చదివేటటువంటి విద్యార్థుల కొరకు వారికి పద్య భాగంలోని పద్యాల ప్రతిపదార్థ తాత్పర్యాలను వివరించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క పాఠ్యాంశం విద్యా లక్ష్యం మనం గతంలో మొదటి పద్యం చెప్పుకున్నాము. ముఖ్యంగా స్టార్ గుర్తు కలిగిన పద్యాలను మాత్రమే, పరీక్షల్లో వచ్చేటటువంటి స్టార్ గుర్తు కలిగిన పద్యాలను మాత్రమే ఇక్కడ మనం విద్యార్థుల పరీక్షల్లో ఉపయోగార్థం ఎక్కువ మార్కులు పొందడం కొరకు వారిని ఉద్దేశించి ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క పద్యం ఏదైతే ఉందో, ఈ ద్రుపద మహారాజు తన బాల్యమిత్రుడైనటువంటి ద్రోణుడికి, ద్రోణాచార్యుడికి ఆ రోజు గురుకులంలో ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో, నీకు ఎప్పుడైనా సరే ఈ స్నేహితుడు ఉన్నాడు నీకు ఆదుకోవడానికి, కాబట్టి నువ్వు నేను ఉన్నానని మర్చిపోకు, నీకు కష్టకాలంలో నా దగ్గరికి రా, నేను సహాయ సహకారాలు అందిస్తాను అని ఆ రోజు గురుకులంలో చెప్పిన మాట గుర్తుకు తెచ్చుకున్నటువంటి ద్రోణాచార్యుడు తను హస్తినాపురంలో భీష్ముడి యొక్క దగ్గర ఎందుండి వచ్చినావయ్యా నువ్వు ఇక్కడికి, ఎవరయ్యా నీవు అని ఆ హస్తినాపురంలో భీష్ముడు తనని అడగగా, ఆ ద్రోణాచార్యుడు తన యొక్క బాల్యమిత్రుడైన ద్రుపదుడు తనకు చేసినటువంటి అన్యాయం, అవమానం, అవహేళన అనేది ఎలా చేశాడు, ఏం చేశాడు అని చెప్పేటటువంటి సందర్భమే ఈ పద్యం. ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడు తను ఆదుకుంటానని చెప్పినటువంటి ద్రుపదుడి దగ్గరికి తను వెళితే తను ముఖం మీదనే నీకు నాకు స్నేహం ఎట్లా కుదురుతుందని మనం గత పద్యంలో చదువుకున్నాము. స్నేహం అనేటటువంటి అనేది ఉన్నవాడికి ఉన్నవాడితోటి స్నేహం చేస్తారు, మంచివాడు మంచివాడితో స్నేహం చేస్తాడని ఆయన చెప్పాడు. ఆ విధంగా నేను రాజుని, నువ్వు బ్రాహ్మణుడు, నిరుపేదవాడివి, నీకు నాకు స్నేహం ఏడగూరుతుంది, అసలు నువ్వెవరివి, నన్ను నీ స్నేహితుడిగా ఎలా చెప్పుకుంటున్నావని ఆ పద్యంలో అవహేళన చేసినటువంటి ద్రుపద మహారాజు యొక్క అవహేళనని గుర్తుకు తెచ్చుకుంటూ భీష్ముడికి చెబుతున్న సందర్భం. ఆయన నేను అతని దగ్గరికి వెళ్ళానయ్యా, వెళితే ఆయన ఏం చేశాడంటే, వేడుటెంతయు కష్టమైనను, వేడుటెంతయు కష్టమైనను, వేరులేని సుహృజ్జనం వేడి కోలుచితంబు కావున వేకతో జని సోమకు వేడినందనమో పడేనియు, వేడినందనమో పడేనియు, వీని మాత్రకు నాలుగేన్, పాడి కుర్రుల నీడె వీనికి, పాడి కుర్రుల నీడె వీనికి, పాలు ద్రావుచునుండగన్. ఆయన పాపం తన కుమారుడైనటువంటి అశ్వత్థామ బాల్యదశలో ఉన్నప్పుడు పాలు తాగడానికి కూడా పాలు లేనటువంటి ఒక నిరుపేద స్థితిలో ఉన్నప్పుడు బాల్య స్నేహితుడు చేసిన వాగ్దానం గుర్తుకొచ్చి అక్కడికి వెళ్తే ఆ ద్రుపదుడు తన స్నేహితుడు కదా అని కనీసం కనికరించకుండా ఆయన సహాయం చేస్తాడనుకొని పోతే అవమానించాడు. ఆ ద్రోణాచార్యుడు, అయ్యో నా యొక్క స్నేహితుడు గొప్పవాడు, వాడు రాజు, ఇప్పుడు నాకు కనీసం ధనధాన్యాలు ఇవ్వకున్నా వజ్ర వైడూర్యాలు ఇవ్వకున్నా సరే కనీసం నాకు, కనీసం అంటే ఎంత అభిమానాన్ని తాకట్టు పెట్టి కూడా ద్రోణాచార్యుడు తన స్నేహితుడి దగ్గరికి పోతాడు. ఎందుకు పోయాడంటే తను ఆ రోజు మాట ఇచ్చింది కాబట్టి పోయాడు, లేకపోతే పోయేవాడు కాదు. అంటే మనము ఒక ఆత్మాభిమానం ఉన్నవాడు తనకు ఎంత కష్టం వచ్చినా సరే ఎదుటివాడిని ఏదన్నా చెయ్యి చాచి నోరు తెరిచి అడగాలంటే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఎంత ఆలోచిస్తాడంటే, అందుకనే చూడండి, వేడుటెంతయు కష్టమైనను, అంటే వేడుకోవడం, నాకు ఇది సహాయం చేయండి అని అడగడం అనేది చాలా కష్టసాధ్యమైనది. ఆత్మాభిమానం ఉన్నవాడు అసలు అస్సలు అడగడు. వాడు చచ్చిపోయినా సరే, ప్రాణం పోయినా సరే ఒకటి దగ్గర చేయి చాచనటువంటి ఒక నైజం ఉంటుంది కొంతమందికి. కానీ అవతలి వాడు ఇచ్చిన ఆశ, ఆ ఆశ ఒక్కొక్కసారి మనిషి యొక్క ఆత్మాభిమానాన్ని కూడా పక్కన పెట్టేసి అడగడానికి ముందుకు పురిగొలుపుతూ ఉంటారు. అలాగే ఈరోజు ద్రుపదుడు ఆ రోజు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆశే మాటే ద్రోణాచార్యుడికి ఇగో ఇలా వేడుకోవడం ఇష్టం లేకున్నా సరే, కష్టమైనా సరే వేడుకుంటాడు. అర్థమైందా? కాబట్టి ఇక్కడ వేడుటెంతయు అంటే ప్రతిపదార్థాలు తాత్పర్యాల గురించి మనం అనుకున్నప్పుడు వేడుట అంటే యాచించడము అని అర్థం, అడగడము అని అర్థం. కష్టమైనను అంటే ఎంతయు, వేడుట అంటే యాచించడం, ఎంతయు అంటే ఎంత కష్టమైనా సరే, మిక్కిలి కష్టమైనా సరే, కష్టమైనను అంటే తెలుసు కష్టం, కష్టమైనప్పటికీ కూడా. వేరు లేని అంటే వేరు, నాకు నీకు వేరు లేదు అని అర్థం, అంటే భేదం లేదు అని అర్థం. వేరు. సుహృజ్జను అంటే గొప్పనైనటువంటి మిత్రుడిని, స్నేహితుడిని. వేడుకోలు ఉచితంబా అంటే వేడుకోలు అంటే వేడుకోవడం ఉచితం, తగినదే. ఎందుకంటే గొప్ప లక్షణాలు ఉన్నటువంటి వాడు మన స్నేహితుడైనప్పుడు వాడిని అడగడంలో తప్పు లేదు అనేది ఇక్కడ అర్థం. అదే కదా. అలాగే కావున వేడుకతో చని సోమకున్ అంటే వేడుకతో అంటే సంతోషంతో, చని అంటే సంతోషంతో వెళ్ళి సోమకుడు, సోమకుడు అంటే ఎవరు? ద్రుపదుడు అని అర్థం అన్నమాట. కాబట్టి ఆ ద్రుపదుడిని వేడిన వేడుకుంటే, వేడుకోగా ప్రార్థించగా ధనమోపడేనియు అంటే ధనము ఓపడు ఏని అంటే ధనం ఇవ్వలేకపోయినప్పటికీ, ఒకవేళ అతను ధనం ఇవ్వలేకపోయినప్పటికీ కూడా వీని మాత్రకు నాలుగేను అంటే వీని మాత్రం అంటే ఎవడు ఇక్కడ వీడు అంటే ద్రుపద ద్రోణాచార్యుని యొక్క కుమారుడైన అశ్వత్థామ అని అర్థం. వీని మాత్రం అంటే వీనికి సరిపోయేంతగా అని అర్థం. మాత్ర అంటే సరిపోయేంతగా. నాలుగేనంటే నాలుగైనా, నాలుగైనంటే నాలుగైనా పాడి కుర్రులను అంటే పాడి కుర్రులు అంటే పాడి ఆవులను వీనికి, వీనికి అంటే అశ్వత్థామకు, వీనికి అంటే ఈ అశ్వత్థామకు, ఈ అశ్వత్థామకు పాలు త్రాగుచునుండగన్ అంటే పాలు త్రాగడానికి ఈడే అంటే ఇవ్వడా అని అర్థం. ఇక్కడ చూడండి, అంటే ఈ పద్యం యొక్క సారాంశం ఏంటి అని అంటే యాచించడం ఎంతో కష్టమైనప్పటికీ కూడా గొప్ప లక్షణాలు కలిగి ఉన్నటువంటి తరతమ భేదం చూపనటువంటి స్నేహితుడిని యాచించడం అనేది, సంతోషంగా యాచించడం అనేది మంచిదే. కాబట్టి ఆ విధంగా సంతోషంతో వెళ్ళి అతన్ని అడగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరిని అంటే ద్రుపదుడిని. అందుచేత సంతోషంగా వెళ్ళి ద్రుపదుడిని అడిగినట్లయితే కనీసం ధనం ఇవ్వలేకపోయినా సరే ఈ అశ్వత్థామ, నా కుమారుడైనటువంటి అశ్వత్థామ పాలు తాగడానికి కనీసం నాలుగు ఆవులను, పాలిచ్చే ఆవులనన్నా ఇవ్వలేడా, ఇవ్వలేడా అని ఈ పద్యం యొక్క సారాంశం. కాబట్టి మిత్రులారా, మనం ఈ పద్యంలో కేవలం సహాయ సహకారాలు పొందేటటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగేటటువంటి ఒక వ్యవహారం అనేది కూడా ఈ పద్యంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది ఆనాటి భారతం నుంచి ఈనాటి భారతం వరకు, రేపటి భారతం వరకు కూడా ఎంతోమంది వ్యక్తుల మధ్య జరిగేటటువంటి అనేక రకాల సహాయ సహకారాలను ఒక్కొక్కసారి సహాయం చేస్తానని చెప్పి ఇంటికి పిలిచి సహాయం చేయకుండా అవమానించేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే అది అట్లాంటిది కరెక్ట్ కాదు. చేతనైతే సహాయం చేయాలి, మాట ఇస్తే తప్పకుండా ఆ మాట మీద నిలబడాలి. మనం తినకుండా ఎదుటివాడికి పెడతానన్నప్పుడు మనం తినేదైనా సరే వాడికి, ఉపవాసం ఉండైన వాడికి పెట్టాలి, పెట్టగలగాలి. అంతేగాని మనము అనుచితమైనటువంటి నోటి మాటలు ఉచితంగా వస్తాయి కదా అని మనము ఎవరికి పడితే వారికి నేను సహాయం చేస్తానని చెప్పి తీరా సమయానికి సహాయం చేయకపోతే అది మహాపాపము, మహాదరిద్రము. కాబట్టి అది అవతల వాళ్ళని అవమానించినట్టు భావించాల్సి వస్తుంది. అది కరెక్ట్ కాదు అనేటటువంటిది ఈ పద్యం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటిది. ఈ పద్యం చాలా గొప్పనైనటువంటి సహాయం చేసే గుణాన్ని, గొప్ప వ్యక్తిత్వాన్ని మనకి ఈ పద్యం ప్రబోధిస్తుంది. ఇది పద్యం సారాంశం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.